అందరికీ నమస్కారం అండి. Welcome to Palle Velugu news. ఈరోజు మనం గుర్రంపూడి మండలము మొసంగి గ్రామంలో ఉన్నాం. ఈ మొసంగి గ్రామానికి చెందినటువంటి ఆర్ఎంపీ వైద్యులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి నాయకులు బడుగుల శ్రీనివాస్ గారితో మనము రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వారు పోటీ చేసేటువంటి ఆసక్తి గురించి ఇంటర్వ్యూలో మనం ఉన్నాం. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే సార్.
మీరు మరి మొసంగి గ్రామంలో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నేపథ్యము, రాజకీయాల్లో మరి ఇంతకుముందు ఎవరున్నారు?
రాజకీయంలో అంటే మా ఇంతకుముందు గతంలో మా అమ్మగారు వార్డు మెంబర్గా ఉన్నారు.
ఓకే.
తర్వాత నేను వైస్ ప్రెసిడెంట్ చేసిన. ఇప్పుడు విలేజ్లో ఆర్ఎంపీ వైద్యునిగా 98 నుంచి కొనసాగుతున్నా.
ఓకే. ఇంకా అంటే పదవులు? మీ కుటుంబం
మా మిస్సెస్ గారు విద్యా కమిటీ చైర్మన్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు.
ఉన్నారు. మీరు ఈ బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
బీఆర్ఎస్ పార్టీలో అంటే పార్టీ స్థాపించిన కాడి నుంచి కొనసాగుతూనే ఉన్నాను. తెలంగాణ స్టార్ట్ అయిన కాడి నుంచి
తెలంగాణ ఏర్పాటు అప్పటి నుంచి కొనసాగుతున్నారు.
బీఆర్ఎస్ కొనసాగుతున్నాం.
మరి మీరు గతంలో అంటే ఇక్కడ ఆర్ఎంపీ వైద్యులుగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ప్రజలందరికీ పరిచయమే, రోజు ప్రతి ఇంటికి కూడా మీరు
అందరికీ డోర్ టు డోర్ పరిచయం అండి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఎవరో తెలుసు,
తెలుసు, ప్రజాసేవలో ఉన్నారు కాబట్టి మరి అదేవిధంగా మరి రేపు జరగబోయేటువంటి జూన్లో కానీ జూలైలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎలక్షన్ నిర్వహించాలనుకుంటుంది.
తెలుసు.
ఒకవేళ బీసీ రిజర్వేషన్ అనేది వచ్చినట్లయితే మరి మీరు ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తారా?
చేద్దామనే ఆలోచనలో ఉన్నాను. పార్టీ అవకాశం ఇచ్చి బీసీ రిజర్వేషన్ అయితే నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
గతంలో మీరు ఇంకేమైనా ఇప్పుడు ఆర్ఎంపీ వైద్యులు కాకుండా ఇంకేమైనా వేరే సేవా కార్యక్రమాలు ఏమైనా?
గ్రామశాఖ అధ్యక్షుని చేసిన టీఆర్ఎస్ పార్టీకి ఇక యాదవ సంఘ మండల నాయకులుగా కొనసాగుతున్నాను.
యాదవ సంఘం మండల నాయకులుగా. సరే, మరి ఇక్కడ గత 10 ఏళ్లలో మీరు బీఆర్ఎస్లో ఉన్నారు. మరి గత 10 సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కావడం జరిగింది రాష్ట్రంలో. మరి మీ గ్రామంలో, ఈ మొసంగి గ్రామంలో ఈ 10 ఏళ్లలో మరి పూర్తి స్థాయిలో గ్రామం అంతా కూడా అభివృద్ధి జరిగిందా? ఇంకేమైనా మిగిలి ఉన్నాయా?
జరిగింది, పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగింది. కాకపోతే చిన్న చిన్న పనులు కొన్ని మిగిలి ఉన్నాయి. ఈ టర్మ్లో వస్తే పూర్తి అయితే అనే ఆలోచనలో ఉన్నాం. బై మిస్టేక్లో కాంగ్రెస్ గెలవడం జరిగింది. అవి పనులు ఆగిపోయినాయి, ఇప్పుడు కుంటుపడిపోయినాయి.
అంటే ఇక్కడ సమస్యలు, ప్రధాన సమస్య ఏంటి మీ దృష్టిలో?
ప్రధాన సమస్య అంటే ఈ ఊరు నుంచి శశిలేటి వాగు నుంచి అవతల బ్రిడ్జి అనేది ప్లాన్ చేసినాము. అప్పట్లో మా నాయకుడు భగత్ అన్న గారు దానికి ముహూర్తం కూడా చేసిపోయిండు, వచ్చిండు. ఇంకోటి ఏంది, ఎర్రలగూడెం రోడ్డు ఒకటి శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి అది కట్టిపోయిండు. అప్పుడు ఆ టర్మ్లో వచ్చేది ఉండేది, శాంక్షన్ అయి అండ్ టైం బ్యాడ్ మరి ఏందో కానీ అది బిల్లు లాగా ఆగిపోయి ఉన్నాయి పనులు. అవి
ఇక్కడ సమస్య, ప్రధాన సమస్య అయితే అదంటారు.
అది ప్రధాన సమస్య అది.
ఇంకా ఇక్కడ ఇప్పుడు డ్రైనేజ్ కానీ, ఇంకా సీసీ రోడ్లు కానీ?
డ్రైనేజీ సమస్య బాగా చాలా ఇబ్బందిగా ఉన్నది. అసలు డ్రైనేజ్ అనేది లేదు మొసంగిలో ఎక్కడ కూడా. మురుగునీళ్ళు మొత్తం రోడ్డు మీద పారుతున్నాయి. దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా నాయకులు దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. ఒక్క మోరు కూడా లేదు. ఒక మోరు ఇంతవరకు పెట్టి శాంక్షన్ చేసిన పాపాన పోలేదు. అది.
మరి మీరు సర్పంచ్గా గెలిస్తే ఆ సమస్యను పరిష్కరిస్తారు?
కంప్లీట్గా పరిష్కరిస్తామండి. జనాలు నా మీద నమ్మకం పెట్టిన పనులన్నీ నేను చేసి చూపిస్తానండి.
చేసి చూపిస్తామని అంటున్నారు.
కంపల్సరీ.
మరి సరే, ఒకవేళ మరి మీరు సరే బీసీ రిజర్వేషన్ వచ్చేసి అనుకూలంగా ఉండి మిమ్మల్ని ప్రజలు ఇక్కడ ఆదరిస్తే సర్పంచ్ గెలిచిన తర్వాత మరి ఈ నాయకులు, ఏ నాయకుల సహకారంతో మీరు ఈ గ్రామాన్ని ఫండ్స్ తీసుకొస్తారు?
నాయకుల గ్రామంతో అంటే ఇప్పుడు మేము టీఆర్ఎస్లో కొనసాగుతున్నాం కాబట్టి మా నాయకుల ద్వారా మేము జరుగుతాం. అది కాక మండల డెవలప్మెంట్ ఆఫీసర్ తోటి కొన్ని పనులు మన గ్రామ పంచాయతీకి వచ్చే నిధులన్నీ చేసుకొని మేము ఇంతవరకు తిరిగి చూసినాం కాబట్టి మనకి ఎక్కడి నుంచి నిధులు వస్తాయి, ఎక్కడి నుంచి ఉంటాయి అనేది తెలుసు కాబట్టి అవన్నీ తీసుకొచ్చి ఊరిని డెవలప్ చేసే కార్యక్రమాలు చేసుకుంటాం.
ప్రభుత్వ అధికారులతో కూడా.
ప్రభుత్వ అధికారులతో కూడా.
ఓకే అండి.